అందరికీ నమస్కారం. కెసిఆర్ జగన్ పతనానికి నాంది పడిన రోజు ఈరోజు, అంటే సెప్టెంబర్ తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి గౌరవ ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్తోనూ మరియు అప్పుడు బీజేపీ ప్రభుత్వ పెద్దలతోనూ ముందుగానే మాట్లాడుకొని, ఎందుకంటే కేసీఆర్కి జగన్కి ఉమ్మడి శత్రువు చంద్రబాబు నాయుడు. తెలంగాణలో కెసిఆర్ బ్రతుకుబండి నడవాలన్నా, అక్కడ కెసిఆర్ రాజకీయాలలో కొనసాగాలన్నా తెలుగుదేశం పార్టీ అక్కడ పూర్తిగా నశించాలి, చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినాలి. తెలంగాణలో ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో అప్పుడు ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేసిన విధానము ఈరోజు తెలంగాణ ప్రజలు వాళ్ళ ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా డెవలప్ కావటానికి మూల కారకుడు చంద్రబాబు నాయుడు అనే ముద్ర పడిపోయింది. ఒక రకమైన బ్రాండ్ ఇమేజ్ ఏర్పడిపోయింది. సైబరాబాద్ సైబరాబాద్ రూపకర్త, హైటెక్ సిటీ రూపశిల్పి చంద్రబాబు నాయుడు, ఇది కాదనలేని సత్యం. కాబట్టి కెసిఆర్ అక్కడ భవిష్యత్తులో కొనసాగాలన్నా, కెసిఆర్ తర్వాత కుమారుడు రాజకీయాలలో రాణించాలన్నా అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజ్ని పూర్తిగా దెబ్బతీయాలి. చంద్రబాబు నాయుడు నాయుడు గారి మీద అవినీతి మరకేయాలి. చంద్రబాబు నాయుడిని ఇక రాజకీయాలలో నుంచి పూర్తిగా విరమింప చేయాలి అనేది కెసిఆర్ జగన్ ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి ఆకాంక్ష. ఆ విధానంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అప్పటి మా మాజీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కర్నూలు జిల్లాలో అరెస్టు చేయించడం జరిగింది. ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఎటువంటి నోటీసు ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్లో ఛార్జీషీట్లో పేరు లేకపోయినప్పటికీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయించడం జరిగింది. అరెస్టు చేయించి దాదాపు రాజమండ్రికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది అరెస్ట్ అయిన ప్రదేశం. ముందుగా విజయవాడకి, విజయవాడ తర్వాత రామజ రాజమండ్రికి on the road Z plus Z plus category ఉన్నటువంటి ఒక వ్యక్తికి అర్ధరాత్రి డిస్టర్బ్ చేయకూడదు. కానీ అర్ధరాత్రి కర్నూలు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రదేశానికి వెళ్ళి ఆయన్ని డిస్టర్బ్ చేసేసి అక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. అక్కడ చాలాసేపు అరెస్ట్ చే చేయడానికి వచ్చినటువంటి కొల్లు రఘురామిరెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య చాలా డిస్కషన్ జరిగింది. నన్ను అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, నా నాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు, ఛార్జ్ షీట్లో నా పేరు కూడా లేదు, కానీ నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, నన్ను అరెస్ట్ చేయడానికి మీకు గవర్నర్ పర్మిషన్ ఉందా అని అడగటం జరిగింది. సరే, ఎట్టకేలకు చట్టాలను పూర్తిగా గౌరవించేటటువంటి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వాళ్ళు చెప్పినట్లు ఆ రోజు అరెస్ట్ కావటం జరిగింది. అక్కడ నుంచి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తిని హెలికాప్టర్లో తరలించేటటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉన్నా కూడా మానసికంగా క్షోభకు గురి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి రోడ్డు మార్గంలో విజయవాడ ఏసీబీ కోర్టుకి తరలించడం జరిగింది. సరే, ఎట్టకేలకు అనేక వాదోపాదాల మధ్య విజయవాడ ఏసీబీ కోర్టులో రిమాండ్ విధించడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ బై రోడ్డు రాజమండ్రికి తీసుకుపోవటం జరిగింది. రాజమండ్రి జైల్లో ఉన్న తర్వాత పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తారు. పద్నాలుగు రోజుల తర్వాత బెయిల్కి అప్లై చేసుకో బెయిల్కి అప్లై చేసుకో వెంటనే కూడా బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. కానీ బెయిల్ వచ్చేటటువంటి కేసు అయినప్పటికీ ప్రభుత్వం అనేక కారణాలు చూపుతూ ఉద్దేశపూర్వకంగానే బెయిల్ రాకుండా అడ్డుకోవటం జరిగింది. దాదాపు యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో ఉంచడం జరిగింది. సరే, ఇది ఒక ఎత్తు జరిగిన స్టోరీ. ఇక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో కేసీఆర్కి జగన్ గారికి ఇద్దరికీ సినిమా మొదలైంది. ఎందుకంటే ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఎన్నో విమర్శలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న టైంలో, రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ అంతకుముందు కానీ ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ఆ విమర్శలకు సమాధానం ఇవ్వకుండా తన పని అంటే తను చేసుకుని పోతూ ఒక సైబరాబాద్ను సృష్టించిన సృష్టికర్త, విజన్ ట్వంటీ ట్వంటీ ప్రదాత అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంస్కరణ చేపట్టి అనేక ప్రజలు అనేక ఉన్నతమైన స్థానానికి పోవడానికి కారణమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో తెలంగాణలో కానీ ప్రతి ఇంట్లో ఒక విద్యార్థి లేదా ప్రతి ఊరిలో ఒకరిద్దరు యుఎస్ఏ పోయి ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణిస్తున్నారంటే అది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనతే. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టు చేయక ముందు ఒక ఎత్తు, అరెస్టు చేసిన తర్వాత ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు మీద వీళ్ళు ఎన్ని రకాల ఆరోపణలు చేసి ఎన్ని రకాల పేపర్లో రాతలు రాసినప్పటికీ కూడా జనాలు కొంత విశ్వసించు విశ్వసిస్తూ వస్తున్నారు.
కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారో ప్రజలకు కూడా ఈ అరెస్టు ఎందుకు జరిగింది, చంద్రబాబు నాయుడిని ఎందుకు అరెస్ట్ చేశారు అని ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి అలజడి రావటం జరిగింది. దేశ విదేశాలలో చంద్రబాబు నాయుడు ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ, అంటే చంద్రబాబు నాయుడు తెచ్చిన రిఫార్మ్స్ ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఇంటి నుంచి బయటకు వచ్చి ధర్నాలు చేయటం, నిరసనలు చేయటం, ఒక రకమైనటువంటి రెవల్యూషన్ రాసాగింది. ఇది జగన్ కంటే కూడా ముందు కేసీఆర్కి దీనివల్ల దడ పుట్టింది. నిదానంగా కేంద్రం కూడా దీనివల్ల కేంద్రం కూడా ఇబ్బంది పడింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇమేజ్కి ఇంత ఉందా, చంద్రబాబు నాయుడు మీద ప్రజల్లో ఇంత అభిమానం ఉందా అనేది పబ్లిక్ ఆ రోజు అందరికీ అర్థమైంది. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ అరెస్టు ద్వారా చంద్రబాబు నాయుడు ఏంటో ఒక ప్రపంచానికి తెలిసిన రోజు అది. అంతకుముందు ఏదో పనిచేస్తున్నాడు, చేస్తున్నారు, ఈ రిసోర్స్ వస్తున్నాయి, లబ్ధి పొందే వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు, జరిగిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ అయ్యి చేసి ఎప్పుడైతే జైల్లో పెట్టారో చంద్రబాబు నాయుడు ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా గడప దాటి బయటకు రావటమే ఇదే ఒక రికార్డు. ఎందుకంటే అందరూ అప్పుడు దాకా చంద్రబాబు నాయుడిని విమర్శించిన వాళ్ళు కూడా ఆ రోజు ఇది అన్యాయం, అక్రమం, ఆ మహానుభావుడు చేసినటువంటి రిసోర్స్ ద్వారా ఈరోజు మన పిల్లలు మనం ఈ విధంగా ఉన్నాము, మన పిల్లలు సంపాదించబట్టే మన భవిష్యత్తు బాగుపడింది. ఇతర దాదాపు ప్రపంచం మొత్తం కూడా దాదాపు అరవై డెబ్బై దేశాలలో మన ఆంధ్రప్రదేశ్ వారు ఉన్నారంటే, ఎందుకంటే చంద్రబాబును అరెస్ట్ అయినప్పుడు ఇంచుమించు నలభై ఐదు యాభై దేశాలలో అక్కడ పనిచేస్తున్నటువంటి యువకులు, యువత, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ విధంగా కేసీఆర్ కాలు కిందకి నీళ్లు రావటం జరిగింది. ఎందుకంటే అరెస్ట్ అయిన తర్వాత కేసీఆర్ కుమారుడు కేటీఆర్ కూడా కొన్ని ఏమంటారు కొన్ని ఎకిలిగా కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. మీరు పోయి ఆంధ్రప్రదేశ్లో ధర్నా చేసుకోండి, ఎక్కడైందో ధర్నా చేయటం అని. అప్పుడు అందరూ నువ్వేంటి బచ్చా మాకు చెప్పేది, అసలు హైదరాబాదాన్ని నిర్మించిందే, తెలంగాణను పునర్నిర్మించి నిర్మించిందే చంద్రబాబు నాయుడు అని చెప్పి ఎట్టకేలకు హైదరాబాదులో చంద్రబాబు నాయుడు గారికి ఒక అభినందన సభ ఏర్పాటు చేయడం, గ్రా గ్రాండింగ్ టు గ్రాడ్జింగ్ ఏదో సంథింగ్ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఒక సభ అతిపెద్దన పెట్టడం జరిగింది. దానిలో దాదాపు ఏడు లక్షల మంది పాల్గొని గ్రాటిట్యూడ్, దానికి చంద్రబాబు నాయుడుకి వాళ్ళ యొక్క గ్రాటిట్యూడ్ని తెలియజేయటం జరిగింది. అది ఒక ప్రపంచ రికార్డ్. ఒక నాయకుడికి దాదాపు పదిహేను పద్నాలుగు సంవత్సరాల పాటు, పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని, ఐదు సంవత్సరాలు విభజిత ఆంధ్రప్రదేశ్ని పరిపాలించి ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగోగులకు అహర్నిశలు శ్రమించినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో మార్పులు సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఒక విద్యారంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఫార్మా రంగంలో కానీ అనేక రకాలుగా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి బాటలు పరిచినటువంటి వ్యక్తి. అదేవిధంగా రెండు వేల తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది దాకా కూడా, రెండు వేల నాలుగు దాకా కూడా ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉండి కేంద్ర ప్రభుత్వంలో అప్పుడున్న బీజేపీ ప్రభుత్వంలో చొరవ తీసుకుని క్రియాశీల పాత్ర పోషించి అంతకుముందు యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడటానికి కానీ, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకి కానీ, అప్పుడు ఉన్న రాష్ట్రపతిని ఏర్పాటు చేయడానికి కానీ, ఇద్దరు ముగ్గురు ప్రధానమంత్రులను నియమించడానికి కానీ ప్రధాన కారకమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి తప్పు ఆరోపణలు, మనీ ట్రైల్స్ లేకుండా అన్యాయంగా అక్రమంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించినారనే భావన ఆంధ్రప్రదేశ్ మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ పడింది. దేశ విదేశాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరిలో కూడా ఆ ఉద్ అటువంటి ఉద్దేశం ఏర్పడిపోయింది. ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశం అంతా అనేక రాష్ట్రాలలో కూడా చంద్రబాబు నాయుడు అంటే అభిమానించిన వాళ్ళే లేరు. అటువంటి అభిమానించదగ్గ వ్యక్తి, భారతదేశ రా రాజకీయాలలో ప్రబుద్ధుడిగా వెలుగొందినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఆ విధంగా నిర్బంధించడం అన్యాయం, అక్రమం అనే భావన అందరిలో కలిగింది. ఎట్టకేలకు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని కోర్టు బెయిల్ ఇవ్వటం జరిగింది. కోర్టు బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇన్ని రోజులైనా కూడా ఎటువంటి ఆధారాలను ఏసీబీ చూపించలేకపోయింది, సిబిఐ సిఐడి చూపించలేకపోయింది. ఎటువంటి ఆధారాలని చూపించలేకపోవటమే కాకుండా ఎటువంటి మనీ ట్రయల్స్ కూడా లేకుండా చూ రుజువు చేయలేకపోయారు. కాబట్టి దీంట్లో మేము బెయిల్ ఇస్తున్నాము, ఇక ఇక మీదట జైల్లో ఉంచడానికి కురదు కుదరదు అనే వ్యాఖ్యలు చేస్తూ బెయిల్ ఇవ్వటం జరిగింది. బెయిల్ ఇచ్చిన రోజు మనం చూసాం, రాజమండ్రి జైలు నుంచి విజయవాడ ఇంటికి రావాలంటే దాదాపు అరవై ఐదు డెబ్బై గంటలు పట్టింది. అంటే రిలీజ్ అయిన నుంచి మళ్ళీ రోజు నైట్ అంతా జర్నీ చేస్తూ మళ్ళీ రోజు ఉదయం ఎప్పుడో పది గంటలకి తొమ్మిది గంటలకి ఇంటికి రావటం జరిగింది. అంతా ప్రజల అభిమానాన్ని చూరగొన్న నాయకుడు అక్రమంగా నిర్బంధిస్తే ప్రజల్లో కూడా ప్రజలు చూస్తూ ఊరకుండరు, ప్రజల్లో కూడా తిరుగుబాటు వస్తుందనే దానికి నిదర్శనం మనకది. సరే, దాని దానికి ఫలితంగా వచ్చినటువంటి వచ్చినటువంటి ఫలితాలే అక్కడ కెసిఆర్ ఓడిపోవటం, ఇక్కడ జగన్ ఘోరాతి ఘోరంగా ప్రతిపక్షానికి అనర్హును చేస్తూ ఇక్కడ పదకొండు సీట్లుగా పరిమితం చేయటం, పునాది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది పడిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఘోరంగా ఓటమి చెందడానికి ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టే.
ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ మీద ఉన్నటువంటి అవినీతి కేసుల్ని కూడా అవినీతిని ఒక రకంగా క్యాజువల్గా తీసుకున్నారు, దాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారే అప్పుడే ప్రజల్లో కనువిప్పు కలిగింది, ప్రజల్లో మార్పు వచ్చింది. ఇక మీదట జగన్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనికిరాడు, ఇక్కడ ఇక్కడ ముఖ్యమంత్రిగా జగన్ ఉండకూడదు అనే ఒక నిర్ణయానికి రావటం జరిగింది. దానికి ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడులో అక్కడ కెసిఆర్ ఓడిపోవటం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం కానీ అదే నాందని చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో యొక్క ప్రధాన సారాంశం. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మీ సహకారాన్ని అందించండి. నమస్కారం, ధన్యవాదాలు.